హలో అండి, welcome to Viradhya collection. First time కనుక మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అందుకని చెప్తున్నాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. చూడండి, శారీ ఓపెన్ చేశాను, ఎంత బాగుందో. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అసలు శారీ విషయానికి వస్తే ఏంటంటే మనకి మిడిల్ పార్ట్ లో మనకి కొంచెం షైన్ ఫీలింగ్ ఉందండి, కొంచెం షైనింగ్ గా ఉంది, కనిపిస్తున్న వీడియోలో మీకు. అండ్ కొంచెం క్రష్ ఫీలింగ్ గా కూడా ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే అసలు. సో ఇలాంటి sarees అయితే ఫ్యాన్సీ వేర్ గా చాలా బాగా యూజ్ అవుతాయి, పార్టీ వేర్ ఐటమ్స్ లాగా. అండ్ మనకి శారీ పార్ట్ వచ్చేసరికి మిడిల్ పార్ట్ లో మనకి మొత్తం మంచి డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి, చాలా బాగుంది. క్రాస్ లైన్స్ తో ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇక్కడ పీకాక్స్ డిజైన్ వచ్చింది, మధ్యలో మనకి మిడిల్ పార్ట్ లో బూటీస్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది కదా. Colour combination light lavender colour. ఇవి వచ్చేసి మొత్తం డస్టీ కలర్స్ అండి. డస్టీ మీన్స్ మనకి పేస్టల్ కలర్స్ అంటారు కదా, పేస్టల్ కలర్స్. చాలా బాగుంటాయి ఈ ఐటమ్స్ అయితే, ఫ్యాన్సీ వేర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అకేషన్ తో పని లేదు, ఏ అకేషన్ అయినా కట్టు కట్టుకోవచ్చు, అంత బాగున్నాయి శారీ sarees వచ్చేసి. సో సో కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది, అఫీషియల్ గా కనిపిస్తుంది, క్లాసీ లుక్ ఉంటుంది. సో ఒకసారి చూడండి వేసుకుంటే ఎలా ఉంటుంది అనే లుక్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉందండి. సో నాకు తెలిసి ఇలాంటి sarees అయితే ఇంతవరకు ఎవరు చూపించి ఉండరు. సో ఇవి నేనైతే అన్ని మీకు యూనిక్ ఐటమ్స్ చూపిస్తాను. అండ్ రెగ్యులర్ ఐటమ్స్ అయితే చాలా తక్కువ తీసుకొస్తానండి నేను, ఎందుకంటే అన్ని హ్యాండ్ పిక్ లో ఉంటాయి. ఫస్ట్ ఏ ఈ sarees లో అయినా సరే అండి, కలర్స్ అన్ని నచ్చితేనే తీసుకుంటాను తప్ప ఏదో కలర్ అని చెప్పేసి చూపించను. సో చూడండి శారీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది అసలు. శారీ వేసుకుంటే అయితే మంచి లుక్ వస్తుందండి, ఫ్యాన్సీ వేర్ ఐటమ్ చాలా బాగుంటుంది. అండ్ మనకి మంచి పళ్ళు ఇచ్చారు, బ్లౌజ్ కూడా బూటీస్ తో వచ్చింది, చాలా బాగుంటుంది. ఈ sarees అయితే ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి, అంత బాగుంది శారీ వచ్చేసి. కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసి only triple nine free shipping అండి. సో మన దగ్గర అన్ని ఒరిజినల్ ప్రోడక్ట్స్ ఉంటాయి. So no duplicate, no replicas అండి. సో ఒరిజినల్ ప్రోడక్ట్ ఉంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. సో మీకు తెలిసే ఉండొచ్చు, ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ కూడా చెక్ చేయండి. సో రివ్యూస్ ఉంటాయి, దాంట్లో పార్సల్ వీడియోస్ ఉంటాయి. సో అక్కడైతే మీకు అన్ని కనిపిస్తుంటాయి కదా. సో we చేస్తానని లైవ్ ఎప్పుడు చేయాలనేది మీరే చెప్పండి నాకు కమెంట్ సెక్షన్ లో. సో దీంట్లోనే మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో నేను ఇందాక అన్ని ఓపెన్ చేసి పెట్టుకున్నాను, ఎందుకైనా మంచి వీడియో లేట్ అవ్వద్దు అని చెప్పేసి. సో ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటానండి. సో నెక్స్ట్ అన్ని డస్టీ కలర్స్ అండి, each and every colour and unique గా ఉంటుంది. సో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ ఎక్కడ దొరకవండి, దొరకవు మీన్స్ దొరుకుతాయి బట్ రేర్ గా దొరుకుతాయి మనకి. సో ఎంత బాగుంది చూసారా అసలు. ఫ్యాబ్రిక్ ఇలాంటి ఫ్యాబ్రిక్ అయినా కానీ మనకి ఏదైనా సరే చాలా బాగుంటుందండి. సో నా మీకు క్వాలిటీ ప్రోడక్ట్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను నేను. So no duplicates, no replicas అండి. చూడండి శారీ ఎంత బాగుందో, అన్ని sarees ఇలాగా ఉంటాయండి. సో పళ్ళు పాటు బ్లౌజ్ వచ్చేసి బూటీస్తో బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది చూడండి. మనకి వచ్చేసి ఇదండి ఆనియన్ ఆనియన్ పింక్ లా ఉంది, చాలా బాగుందండి. సో ఈ ఐటమ్స్ అయితే మీరు ఏ అకేషన్ తో పని లేదండి అసలు. ఎక్కడికైనా సపోజ్ ఇలా బయటకు వెళ్ళినప్పుడు క్యాజువల్ మీటింగ్ కానీ అలా వెళ్తారు కదా, అప్పుడు కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వస్తుంది, క్లాసీగా కనిపిస్తాను అసలు. రెగ్యులర్ ఐటమ్ లాగా ఉంటుంది కదా ఇది మనకి. సో క్లాస్ లుక్ వస్తుంది, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కలర్ అండి. సో మీకు వీడియోలో చూపించే కలర్, ఒకవేళ మీకు కలర్ ఏమైనా కలర్ ఆప్షన్ ఏమైనా డౌట్ అనిపిస్తే నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మీకు వీడియో కాల్ అయినా సరే ఫోటో అయినా చూపిస్తానండి, ఫోటో అయినా పెడతాను.
సో చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయినా కానీ ఏవైనా. అసలు ఎలాంటి స్కిన్ టోన్ ఉన్నా కూడా కట్టుకోవచ్చు అని అంటాం. ఏ ఏజ్ గ్రూప్ ఎస్పెషల్లీ ఇది కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. Each and every colour is unique అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. మీరు ఏ కలర్ తీసుకుంటారనేది మీ ఇష్టం, బట్ ఇందులో ఏ కలర్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అని చూస్తున్నారు కదా, మన ఛానల్లో అన్ని యూనిక్ పీసెస్ మాత్రమే ఉంటాయి, రెగ్యులర్ ఐటమ్ అస్సలు ఉండదు. డోలా ఫ్యాబ్రిక్ కొంచెం నేను తక్కువ పెడతాను డోలా ఫ్యాబ్రిక్ అయితే. ఇలాంటి యూనిక్ ఐటమ్స్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వీడియోని అయితే లైక్ చేయకుండా మర్చిపోకండి. అండ్ ఇంకొకటి అండి, ఇంకో కలెక్షన్ చూసి ఆల్రెడీ నేను sarees త్రీ టైమ్స్ రీస్టాక్ చేశానండి. మంచిగా సేల్ అవుతుంది, మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ sarees అయితే. ఒకసారి మీకు కూడా అంటే వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను లాంగ్ వీడియో, బట్ లైవ్ లో మీకు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందని ఒక డౌట్ ఉంటుంది కదా, సో చూపిద్దామని చెప్పేసి ఆ sarees కూడా ఒకసారి చూపిస్తానండి. ఆల్రెడీ దాంట్లో ఒక టూ త్రీ పీసెస్ సోల్డ్ అయ్యాయి. సో మిగిలిన కలర్స్ అయితే చూపిస్తాను ఒకసారి మీకు. సో శారీ కూడా ఓపెన్ చేసి పెట్టుకున్నానండి, అసలు వీడియో లేట్ అవ్వద్దని చెప్పేసి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మనకు మంచి కలర్ కాంబినేషన్ చూడండి. ఫ్యాబ్రిక్ అయితే ఎంత మెత్తగా ఉందో, ఇలా దగ్గర పెట్టేసుకోవచ్చు మనం, అంత మెత్తగా ఉంది. చూసారా ఎంత ఫా అసలు ఇది శారీకి హైలైట్ ఏంటంటే బార్డర్ అండి. పైన పార్ట్ అనేది చిన్న బార్డర్, దాన్ని ఈ కాంట్రాస్ట్ కలర్ తో హైలైట్ చేసారు చేయడం వల్ల శారీకి ఎంత మంచి లుక్ వచ్చింది. చిన్న కింద బార్డర్ చూసారా ఎంత బాగుందో. నేను ఆల్రెడీ లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, కట్టుకుంటే ఎలా ఉంటుందని చూడండి దాంట్లో. సో ఎవరికైనా బాగుంటుంది, ఎస్పెషల్ ఆఫీస్కి అయితే వేస్తే మాత్రం మంచి క్లాస్ లుక్ వస్తుందండి ఈ sarees అయితే. ఆఫీస్ కానీ ఎక్కడికైనా సరే అండి, మీరు హైలైట్ అవుతారు ఖచ్చితంగా ఈ sarees వేసుకుంటే మాత్రం. అంత బాగున్నాయి sarees వచ్చేసి. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగా ఉంటే అంత మంచి క్వాలిటీ ఉన్నట్టండి. చాలా బాగున్నాయి. మీకు ఏ శారీ నచ్చినా సరే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. ఇప్పుడు only four four five colours ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ లోనే వస్తుందండి. సో నేను బ్లౌజ్ బ్లౌజ్ ఉంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూడండి బూటీస్ తో వచ్చింది బ్లౌజ్ వచ్చేసి మనకి బూటీస్ బ్లౌజ్ వచ్చింది. ప్లస్ మనకి హ్యాండ్స్ పార్ట్ ఏమో ఇలా వచ్చేసింది, సేమ్ బార్డర్ లాగా వచ్చింది. చాలా బాగుంది కదా. అండ్ దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి ఫోర్ అనుకుంటాను, అదొక కలర్ ఉంది, ప్లస్ ఈ కలర్ ఉందండి. అలా నేను లాంగ్ వీడియో పెట్టాను కదా, ఒక్కసారి చెక్ చేయండి. ఓపెన్ చేయట్లేదు. ఇది వచ్చేసి గ్రీన్, చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూకి బ్లూ బార్డర్, చాలా బాగుందండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కానీ ఇలాంటి ఐటమ్స్ కానీ మీకు చాలా తక్కువ దొరుకుతాయండి. నేను అన్ని యూనిక్ ఐటమ్స్ చూపిస్తాను. ఎస్పెషల్లీ మీకు మీకోసం అయితే నేను అన్ని హ్యాండ్ పిక్డ్ కలెక్షన్ మాత్రమే చూపిస్తానండి. So thanks for watching. And కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.